హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నా. నిన్న గివ్ అవే ఇచ్చాను కదా, వాళ్ళకైతే ఈరోజు కొరియర్ వేస్తాను. అంటే గివ్ అవే ఈరోజు ఈవినింగ్ ఇచ్చా, సో మామూలుగా చెప్తున్నాను అనమాట. సో మొత్తానికి అట్లా జరిగింది, ఇద్దరికి వచ్చిందనమాట. చూసారు కదా. సో మార్నింగ్ నిద్ర లేచేసరికి వర్షం పడి బయటంతా వాటర్ ఆగిపోయినాయి. అవి పరిగెత్తుకుంటూ వచ్చాడు అనుకో, ఇంకంతే పడిపోతాడు. అసలు ఏంటోనండి తిరుపతిలో ఐదారు రోజుల నుండి వర్షాలు, ఎండ మొహమే చూడట్లా, బట్టలు అయితే అస్సలకే ఆరట్లా.
చీపిరి అన్నారు నాన్న, లోపల పెట్టేసే తీసుకెళ్ళు.
ఇక నేను చీపురు పెట్టి ఊడుస్తున్నానని చెప్పి అవి అవి ఇల్లు ఊడ్చే చీపురు తీసుకొని వచ్చి ఊడుస్తానని చెప్తున్నాడు.
లోపల పెట్టే. ఏం పెద్దది తీసుకుంటావు? సరే పద, లోనకి పద. ఇంకా
ఇంకా ఇంట్లోకి వచ్చేసి నేను ఈరోజు బ్రేక్ఫాస్ట్కి దోశలకైతే వేసేసా కదా. నిన్నే నేను క్యారెట్లు బీట్రూట్లు అన్నీ తీసుకొచ్చాను. ఈరోజు క్యారెట్ దోశ బీట్రూట్ దోశ వేద్దామని చెప్పి ఫిక్స్ అయ్యా. నేను ఫస్ట్ టైం వేయడం, అసలు ఎలా వస్తుందో టేస్ట్ ఎలా ఉంటుందో ఏమో నాకు ఏమీ తెలీదు. అండ్ haviకి పెట్టడం కూడా ఇదే ఫస్ట్ టైం. అసలు తింటాడా తినడా కూడా తెలీదు. ఎప్పుడు బీట్రూట్లు తీసుకురావడం, అవి వాడదాం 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 అని చెప్పి ఎండిపోయేదాకా చూసి ఎండిపోయిన తర్వాత పడేయడం, ఇక ఇదే అయిపోతుంది. ఇక ఇట్లా కాదు, గట్టిగా వాడాల్సిందే అని చెప్పి ఫిక్స్ అయ్యా. అండ్ నేను ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు కూడా చెప్తాను. సో వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి, ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుంది. havi ఏమైందంటే వాళ్ళ నాన్న చట్నీ వేస్తుంటే అక్కడ నుంచున్నాడు. నుంచుంటే అది వేడిగా వస్తుంది కదా, అది తగిలింది. ఇంకా ఫుల్ ఏడవడం స్టార్ట్ చేశాడు. వాళ్ళ నాన్న వదలడు, వాళ్ళ నాన్నే మిక్సీ వేయాలంటాడు. వద్దులే నేను వేస్తాలే, మీరు పక్కకి వెళ్ళిపోండి అని చెప్పా. పొద్దున్న పొద్దున్నే ఆడుకుంటా కూడా పడిపోయాడు, ఏడ్చాడు. ఈరోజు haviకి అసలు బాగాలేనట్టుంది. రెండుసార్లు లేచిన కాసేపట్లోనే పడిపోయి ఏడవడం స్టార్ట్ చేశాడు. సో చట్నీకి అయితే ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. అండ్ క్యారెట్ బీట్రూట్ కూడా తురిమేసి అయితే పక్కన పెట్టేసుకొని అవి కూడా రెండు మిక్సీకి అయితే పట్టేసుకున్నాను. సో ఇప్పుడు దాన్ని స్ట్రెయిన్ చేసుకోవాలి. వాటర్ I mean దానిలో నుంచి జ్యూస్ వస్తుంది కదా, జ్యూస్ అనేది మనం అట్ల పిండిలో కలిపేసుకొని ఏటికది దోశ వేసేసుకోవడమే. సో ఇక్కడ నుంచి నేను కొంచెం హెల్తీగా తినాలనుకున్నా. వెయిట్ లాస్ అవ్వాలి అవ్వాలి అంటే అవ్వము, హెల్తీగా తింటూనే వెయిట్ లాస్ అవ్వాలని అయితే నాకు అర్థమైంది. అండ్ నేను haviకి ఆల్రెడీ టూ ఇయర్స్ వచ్చినాయి కాబట్టి ప్రెగ్నెన్సీ ప్లాన్ చేద్దాం అనుకుంటున్నా. అంటే నేను హెల్తీగా ఉంటేనే కదా హెల్తీ బేబీ వచ్చేది. ముందు హెల్తీగా తింటూ మైండ్ని కొంచెం రిలాక్స్డ్గా ఉంచాలి ఉంచుకోవాలి అనుకున్నా. సో ప్రెగ్నెన్సీకి ట్రై చేయడానికి నేను ఏమేమి ఫుడ్ తీసుకోబోతున్నాను అనేది ఈ వీడియోలో మీతోటి షేర్ చేసుకుంటాను. లాస్ట్ వరకు వీడియోని మాత్రం స్కిప్ చేయొద్దు. యాక్చువల్లీ నాకు ప్రెగ్నెన్సీ సీ సెక్షన్ అయింది కాబట్టి డాక్టర్స్ ఏం చెప్పారంటే టూ ఇయర్స్ వరకు ప్రెగ్నెన్సీకి ట్రై చేయొద్దు అని చెప్పారు. అంటే ఆ స్టిచ్చెస్ అవి ఫుల్గా మానాలి కదా, అందుకని చెప్పి. ఒకవేళ మధ్యలోనే వచ్చుంటే పెద్ద ప్రాబ్లం అయ్యేది కాదులేండి. ఇంకా ఎలాగో టూ ఇయర్స్ కూడా అయిపోయింది. నాకు చాలా బాధేస్తూ ఉంటుందండి haviని చూస్తే, ఒక్కడే ఆడుకుంటాడు. ఈ మధ్య పిల్లలు కూడా ఎవరు రావట్లేదు కదా.
సో తోడు తోడుగా ఉంటారు పిల్లలని అనిపించిద్ది, కానీ మన చేతిలో ఉందా చెప్పండి, అంత దైవాధీనం. సో ఇక్కడ నేను అట్ల పిండి అయితే రెండు బాక్సులోకి సపరేట్గా తీసుకొని క్యారెట్ జ్యూస్ అనేది ఒక దానిలోకి స్ట్రైన్ చేసుకున్నా, అండ్ బీట్రూట్ జ్యూస్ అనేది ఒక దానిలోకి స్ట్రైన్ చేసుకున్నా. అసలు బీట్రూట్ చూడండి కలర్ ఎంత బాగా కనిపిస్తుందో, క్యారెట్ అయితే నాకు పెద్దగా డిఫరెన్స్ ఏం తెలియలేదు. దోశ ఫస్ట్ క్యారెట్ దోశ వేశాను, అయితే బాగా రాలేదు అనిపించింది నాకు. అంటే నేను కాల్చడంలో తేడానో లేదా కాల్చకముందే I mean కాలకముందే తీసేసానో తెలియదు, కానీ అది మూడు ముక్కలు అయిపోయింది దోశ. నాకు నార్మల్ దోశలాగే అనిపించింది. మీరు ఎప్పుడైనా మీ పిల్లలకి ట్రై చేశారా? అండ్ ఇడ్లీలు కూడా వేస్తారు కదా, ఇడ్లీలు కానీ దోశలు కానీ, అంటే టెడ్డీ బేర్ దోశలు అని చెప్పి వేస్తారు కదా, అలా ఎప్పుడైనా ట్రై చేశారో కూడా చెప్పండి. బీట్రూట్ తోటి అయితే దోశలు బాగా వచ్చినాయి, భలే కలర్ఫుల్గా పింక్ పింక్గా ఉంది. యాక్చువల్లీ నేను ఒక ఛాలెంజ్ లాగా తీసుకొని ఒక full day only pink colour తిందాం, అట్లా ఏమన్నా చేద్దామా ఏదైనా ఛాలెంజ్ లాగా, సో ఫన్నీగా కొంచెం క్రియేటివ్గా అనిపిస్తుంది కదా. డైలీ వ్లాగ్స్ అంటే మీకు కూడా బోర్ కొట్టకుండా ఉంటుంది అని చెప్పి నాకు అనిపించింది ఈరోజు ఈ పింక్ దోశలు చూసిన తర్వాత. సో మీ ఒపీనియన్ ఏంటి అనేది చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. తీరా చేసిన తర్వాత అవికి నచ్చలేదు, చీచి యాక్ బాలా బాలా అన్నాడు, బిస్కెట్ అయిపోయింది. ఇంకా తినడేమో అనుకున్నా నేను, అనుకొని ఇంకా అన్ని దోశలు అయితే వేసేస్తున్నాం. సో మొత్తానికి దోశలు ప్రిపేర్ అయిపోయినాయి. ఒక పక్కన అవికి వన్ నీళ్ళు పెట్టేసా. ఈ దోశల ప్రిపరేషన్లో టైం అయితే చాలా అయిపోయింది, టెన్ ఓ క్లాక్ వరకు అయిపోయింది. కుకింగ్ మాత్రం స్టార్ట్ చేయాలి. నిన్న రాత్రి ఆకుకూర తీసుకొచ్చాం కదా, అదైతే కట్ చేసి పక్కన పెట్టుకున్నా. ఆకుకూర టమాటా వండాలి, అన్నం కూడా వండాలి. So carrot dosa, beetroot dosa, normal dosa, ఇన్ని రకాల దోశలు అయితే తినబోతున్నాం.
ఎలా ఉంది? ఏ దోశ తిన్నావు?
మామూలు
మామూలు దోశ తిని తలుపుతున్నావు ఎలాగుందంటే.
అమ్మా కాదండి.
కాలిద్ది నాన్న. ఇప్పుడు నాన్న అక్కడ ప్లేట్ పెట్టాడు కదా. తిన్నావా బీట్రూట్ దోశ? కొంచెం కూర్చుంటావా? నేను ఇట్లా తీయలేకపోతున్నాను.
ఇదిగోమ్మా.
బాగానే ఉన్నాయి, మామూలు దోశలానే ఉన్నాయి.
ఇదిగోమ్మా.
బాగానే ఉంది. మెత్తగా ఉంది.
మెత్తగా ఉన్నాయి. క్యారెట్ అను బీట్రూట్ వేసినాయి.
నాన్న ఎక్కడ పెట్టినాను? ఎక్కువ ఎక్కు నాన్న ఎక్కడ పెట్టినాను?
తిను.
బా.
సో అంతా అయిపోయిన తర్వాత కిచెన్ గందరగోళంగా ఉంటే మొత్తం తుడిచేసి అన్నం కూడా ఒక పక్కన పెట్టేసి కూర కూడా పొయ్యి మీద వేసేసా. అండ్ నిన్న చాలామంది వెంకట్తో haviతోటి డ్యాన్స్ వేపియండి, వెయిట్ చేస్తున్నాం శోభ ఆంటీ, ఇంకా అందరు చాలామంది పెట్టారు. సో నేను మా ఆయన్ని అడుగుతానండి, నాకు నా చేతిలో లేదు. So I will ask him, ఆయన ఇష్టం, ఫైనల్ డెసిషన్ అనేది అతనిదే కాబట్టి ఆయన ఇష్టం. నేను ఓన్లీ చూసేదాన్ని, వీడియో తీసేదాన్ని, నాకైతే డ్యాన్సులు రావు, నేను వేయలేను కూడా. సో ఇక్కడ కూర అయితే అయిపోతుంది.
ప్యాంట్ వేసుకున్నావు తల్లి నువ్వు?
ఈ మధ్య ఆకుకూర టేస్టీగానే వస్తుంది. సో కొంచెం ఆకుకూరలు, protein rich, fibre rich food తింటూ ఉండాలి, సో that హెల్తీగా ఉంటాం.
ఏం వేసుకున్నావు? నేను అనాలి.
పిలు పిలు, కొట్టకుండా పిలవాలి, కొట్టకుండా పిలవాలి. ఓనర్ అంకుల్ వాళ్ళు వస్తారు.
ఇదిగో.
haviకి ఫ్రెష్ చేసేసా, లంచ్కి ప్రిపేర్ చేసేసా. మా మా havi గారు ఏమండి ఏమండి అంటాడు వాళ్ళ నాన్న పట్టుకొని.
ఓకే.
ఇక్కడ ఏంటంటే ఏళ్ళు లాగు కాళ్ళు లాగని వాళ్ళ నాన్నకి పనులు చెప్తా ఉంటాడు.
పీకుతున్నావు.
ఇక వాళ్ళ ఆటల్లో వాళ్ళు ఉన్నారు. నేను ఒక పక్కన అన్నం అయిపోయింది, కూర కూడా అయిపోవచ్చింది, తాలింపు పెట్టేయాలి. మా ఆయన రెడీ అయిపోయి కూర్చున్నారు. ఒక టెన్ మినిట్స్ లేట్ అయింది అంతే. ఆకుకూర ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నా కాబట్టి నాకు తొందరగా అయిపోయింది కుకింగ్. లేదంటే ఇంకా కట్టింగ్ అవన్నీ చేసి వండాలంటే చాలా లేట్ అయిద్ది. ఈ చల్లదనానికి చెప్పాను కదా, అసలు ఏ పని చేయబుద్ధి కావట్లా, ఫుల్ బద్ధకం. అలా కూర్చొని పడుకొని కదలకుండా ఉంటే బాగుండు అనిపించింది. సరే కానీ ఒక నెలకి మీరు ఎన్ని ఆయిల్ ప్యాకెట్స్ వాడతారో చెప్పండి నాకు కింద కామెంట్ సెక్షన్లో. మేము కరెక్ట్గా టూ ఆయిల్ ప్యాకెట్స్ వాడతాం, అంతకంటే ఎక్కువ పట్ట మాకు వన్ మంత్కి. ఇంకేమన్నా స్పెషల్ వంటలు చేసుకుంటే కొంచెం ఎక్కువ అవుతాయి ఏమో కానీ అదే మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో నెలకి ఒక ఆరు డజన్ అయినా అయిపోవచ్చు. మా అత్తయ్య గురించి తెలుసు కదా మీకు. అలానే మీరు ఎన్ని ఆయిల్ ప్యాకెట్స్ వాడతారనేది చెప్పండి. యాక్చువల్లీ మా అత్తయ్య వాళ్ళు ఈరోజు నైట్ అయితే బయలుదేరుతున్నారు. అది కూడా ఎప్పుడు నైట్ సెవెన్ ఓ క్లాక్కి చెప్పారనమాట. నిన్న అన్నారు వస్తామని చెప్పి, అయితే నెక్స్ట్ మంత్లో వస్తామని చెప్పారు. నైట్ సెవెన్ ఓ క్లాక్కి బయలుదేరుతున్నాం, I mean start అవుతాం, టికెట్స్ బుక్ చేయండి అంటే నైన్ థర్టీ ఆ టైంలో అయితే టికెట్స్ బుక్ చేశారు. సో మీరు ఈ వ్లాగ్ చూసే టైంకి మా అత్తయ్య వాళ్ళు వచ్చేస్తారనమాట, స్పెషల్ అనమాట. సో ఇల్లు అయితే చిందరవందరగా ఉంది. ఇంకా తెలిసిందే కదా మా అత్తయ్య వాళ్ళు వస్తున్నారంటే నేను ఇంక ఇల్లు ఎంత నీట్గా సర్దుకుంటానో. ఇక ఇక్కడ వీళ్ళిద్దరూ ఆడుకుంటున్నారు ప్రశాంతంగా. ఇల్లు అయితే గందరగోళం అయిపోతూనే ఉంటుంది. ఇక నేను మాత్రం అటు ఇటు పరిగెట్టుకుంటూ పరిగెట్టుకుంటూ ఆ పని ఈ పని చేసుకుంటూ ఉంటాను. అండ్ నేను ప్రెగ్నెన్సీ గురించి చెప్తూ మధ్యలో ఆపాను కదా. అంతకుముందు నాకు డైట్ చేయడానికి, వాకింగ్ చేయడానికి చాలా టైం ఉండేది. ఇప్పుడు ఇక్కడ ఎక్కువ ప్లేస్ లేకపోవడం వల్ల కూడా నేను వాకింగ్ చెయ్యట్లేదేమో అనిపిస్తుంది. అండ్ haviతోటి ఏం చేయాలన్నా కూడా కొంచెం అవ్వదు. havi అనేది ఒక రీజన్ కాదు, సో చెయ్యాలి అనుకుంటే havi ఉన్నా కూడా చేయొచ్చు. సో నేనే బద్దకిస్తున్నాను అంతే. సో ఫుడ్లో చేంజెస్ చేసుకోవాలి మెయిన్గా, అసలు చాలా చాలా ఫుడ్లో చేంజెస్ చేసుకోవాలి. అండ్ డైట్లో చేంజెస్ చేసుకోవాలి, బయట ఫుడ్ కంప్లీట్గా చేంజ్ చేసుకోవాలి, చాలా హెల్తీగా తినాలి, బాడీ అండ్ మైండ్ రెండు కూడా ఫ్రెష్గా ఉండేలా చూసుకోవాలి. దానివల్ల ఏంటంటే మంచి బేబీ అయితే వస్తుంది, లైక్ havi లాగా. సో యాక్టివ్గా, మంచిగా, ఫాస్ట్గా అన్నీ తనకు అన్నీ అర్థమవుతాయి అన్నమాట. సో అట్లా మంచిగా ఉండే బేబీ కోసం అయితే చూసుకోవాలి. ఇక్కడ నేను మా వారికి అయితే బాక్స్ ప్రిపేర్ చేస్తున్నా, haviతోటి మంచిగా టైం స్పెండ్ చేస్తున్నారు మా వారు. సో మార్నింగ్ అయితే చాలా హడావిడి అయిపోయింది అసలు.
సో అట్లుంటుంది అనమాట రోజు మాతోటి havi గారు గందరగోళం చేస్తూ ఉంటాడు పిల్లోడు. నేను మాత్రం టయానికి బాక్స్ ప్రిపేర్ చేసా. అంటే టైం అంటే కొంచెం లేట్ అయిపోయింది, అప్పటికే లెవెన్ ఓ క్లాక్ అయిపోయింది. బట్ మా వారు నిజంగా అట్లేం అనరనమాట. సో మార్నింగ్ కొంచెం లేట్గా వెళ్ళినా పర్లేదులేండి, వాళ్ళకి ఎలాగో night eleven twelve one two అట్లా కూడా అయిపోద్ది వర్క్. ఆయన అయిపోయేసరికి చూసారా జలగా మా మా మేము బట్టలు ఆరేసుకునే ప్లేస్లోకి వచ్చేసింది. అమ్మో పట్టుకుందంటేనా ఇంక మన పని అయిపోయినట్టే. ఇక దాన్ని చెప్పుతో తోసేస్తున్నాను. చూడగానే నాకైతే భయం వేసింది, మీద పడిద్దేమో అని చెప్పి. పైగా havi అటు ఇటు తిరుగుతూ ఉంటాడు, ఉన్న చోట ఉండడు అబ్బా అసలు, అందుకని కూడా భయం. ఇంకా అన్నం కూడా తినలేదు ఈరోజు havi, ఏంటో మరి.
ఇప్పుడు ఏబీసీ జ్యూస్ చేసాం కదా మనం, తాగుతావా నువ్వు?
ఇప్పుడు బాగా
మొత్తం ఊసేసాడు తాగమంటే.
ఈ చెబుతా పూలు కుప్పుతా.
తాగు, కలుపు. ఇది దీన్ని వాడడం కోసం వాడట్లేదని ఫీల్ అవుతుంది. ఇంట్లో ఎలాగో బీట్రూట్లు క్యారెట్లు ఉన్నాయి కాబట్టి, యాపిల్స్ కూడా ఉన్నాయి కాబట్టి కావాలని తీసుకొచ్చాను. చేద్దాం ఏదో ఒకటి, ఏదో ఒకటి ట్రై చేద్దాం. haviకి ఈ అలవాటు కాలా, నిదానంగా నేను తాగుతూ ఉంటే ఆయన కూడా అలవాటు చేసుకుంటాడు.
అమ్మ అమ్మ కండ కండ
తాగు, కింద దిగుతావా? సరదా ఐసా. ఇవి మొత్తం బీట్రూట్ జ్యూస్ ఊసేసాడు తాగేసి. గ్లాస్ ఎందుకు నాన్న కింద వారబోయడానికా? havi నీకు తాగుతావు నిజంగా? సో ఆయన తాగడు. అవుతుంది. నిన్న వ్లాగ్ నేను లేట్గా పెట్టేసరికి ఒక సిస్టర్ అయితే ఏంటి ఇంకా వ్లాగ్ పెట్టలేదు havi నీకు ఫ్యాన్స్ అంటున్నానా లక్ష్మీ శంకర్ అని ఒకరు. హాయ్ చెప్పు వాళ్ళకి. హాయ్, thank you.
I
ఏంది అది హాయ్ అని పక్కకు చూసి చెప్తున్నావు? Thank you, thank you, ఏయ్
I I నాకు
thank okay నాన్న, మీకు thank you చెప్పాడు. సో బీట్రూట్ జ్యూస్ తాగుతున్నాం, havi తాగడు కదా.
ఫోన్.
తాగు, స్పూన్తో కలిపి తాగు.
బాయ్.
ఇంకా havi ఫుడ్డే తినలేదు, అన్నం తిననంటే తిన్నంటున్నాడు, పప్పు అన్నమే కావాలంటున్నాడు. ఇక అదే అలవాటు అయిద్దని నేను కూడా ఏం చేశానంటే ఆమ్లెట్ అడిగాను, తింటావా అంటే ఆమ్లెట్ తింటానని తినేశాడు. ఇంకా నెట్ఫ్లిక్స్లో నేను నిన్న తెలుసు కదా అని ఒక మూవీ, డీజే టిల్లు హీరో ఉన్నారు కదా, సిద్ధార్థ్ అని ఏదో పేరు, నాకు కరెక్ట్గా గుర్తులేదు, తన మూవీ అయితే చూశాను అనమాట. సగం మూవీ చూశాను, రిమైనింగ్ మూవీ ఇప్పుడైతే పెట్టాను. ఇంక మూవీ చూస్తా చూస్తా అలాగ పడుకుని పోయాడు. కళ్ళు తెరుస్తా మూస్తా చూడండి ఎంత క్యూట్గా పడుకున్నాడో. బయట మాత్రం చల్లగా ఉంది అసలు. ఇంకెక్కడి అక్కడే ఉన్నాయి. మా అత్తయ్య వాళ్ళు వస్తున్నారని నాకు ఇంకా తెలీదు. యాక్చువల్లీ వాళ్ళు స్టార్ట్ అయ్యేటప్పుడు ఏమన్నా కావాలని అడిగారు. వాళ్ళు బస్సు ఎక్కిన తర్వాత నాకు ఏమేం కావాలో గుర్తొచ్చింది, కానీ ఇంకేం చేస్తాను చెప్పండి, ఇంక వాళ్ళు స్టార్ట్ అయిపోయారు. నాకేంటంటే కొంచెం ఎక్కువ టైం ఉంటే ఆలోచించుకోవడానికి టైం ఉంటుంది. సో మొత్తానికి havi కూడా పడుకుని పోయాడు. పడుకున్న తర్వాత నేను చీటీలన్నీ నేమ్స్ అన్నీ రాశాను. చాలా టైం పట్టింది, ఎన్ని నేమ్స్ అయినాయో.
సో అన్నీ రాసా, నిన్నే రాద్దాం అనుకున్నా కానీ బద్ధకం వచ్చేసింది, ఇంకా లేట్ చేయకూడదని చెప్పి రాసైతే పక్కన పెట్టేసి వాయిస్ ఓవర్స్ ఉంటే అవి ఇచ్చేసుకున్నాను.
havi బాబు గారు నాలుగైంది ఇప్పుడు నిద్రలేసారు. ఏ బాబు నిద్రపోయావా నువ్వు? అన్నం తింటావా?
Orange.
ఏమైంది అక్కడ? ఏది టైమా?
Team.
Time పడుతుందా? havi బాబు గారు ఇప్పుడు నిద్రలేసి చూస్తున్నారు. అన్నం మాత్రం తినకుండా పడుకున్నాడు. భుజం మీద ఎక్కి పడుకొని బుగ్గ కందిపోయింది అయ్యగారికి. మాత్రం ఎండ లేదబ్బా అసలు, ఎన్ని రోజులైందో ఎండ మొహం చూసి సరిగా. వర్షాలు చల్లగా ఉంటుంది అసలు, చల్లగా ఉంటుంది, చల్లగా ఉంటుంది కదా.
Masam.
వర్షం పడలా ఇప్పుడు, ఇంకా పడిద్ది, వర్షం పడేలాగైంది. havi పడుకోగానే నేను చీటీలు అయితే రాశాను. చాలా టైం పట్టింది. సో అన్నీ రాసి అయితే పక్కన పెట్టా. సో మా ఆయన ఉన్నప్పుడు తీస్తాను, మ్యాక్సిమం ఇవాళ అవ్వదులే, రేపు తీస్తాను.
Nana, nana, nana,
so ఇంకొక surprise కూడా ఉంది, రేపు చూద్దురు. No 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 no
nana, nana,
no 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 no.
nana, nana. Nandi Vendi. Sita, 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 Sita.
ఏ డ్యాన్స్ వేస్తున్నావుగా?
Dugu dugu.
ఏ డ్యాన్స్ ఎలాగ వేస్తున్నావు ఇందాడ?
ఇక బయటకు కాసేపు కూర్చొని haviకి ఫుడ్ పెట్టేసిన తర్వాత నేను కూడా ఆమ్లెట్ వేసుకొని లంచ్ I mean dinner అయితే కంప్లీట్ చేస్తున్నా. ఎర్లీగా తినేదాన్ని, ఎంతైనా సరే పిల్లలు పుట్టిన తర్వాత మన బాడీ మారిద్ది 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 అనుకుంటే ఏంటో అనుకున్నా కానీ ఇప్పుడు తెలుస్తుంది. సో ఊరికూరికే తినాలనిపించింది, కొంచెం తిన్నా కూడా ఒళ్ళొచ్చేసిద్ది, ఏంటోనండి ఏం చేయలేం. సో ఇక మా అత్తయ్య వాళ్ళు వస్తున్నారు అన్నాక ఇక అద్దంలో, ఇక టీవీ దగ్గర బొమ్మలు, ఇంకా మంచం మీద అన్నీ చిందరవందరగా ఉన్నాయి. ఆ మనమే
గివ్ అవే ఇద్దాం అనుకున్నా ఇవ్వలేదు కదా. సో శారీస్ అయితే తీసి ఉంచా.
ఇక్కడ మంచం అంతా ఖాళీ అయిపోయింది ఏంటి అనుకుంటున్నారా? సో దుప్పటి కూడా మార్చేసా. మా అత్తయ్య మావయ్య వాళ్ళు వస్తున్నారు. నా టైం చూసారా ఇప్పుడు ఎంత అయిందో. సో బెడ్రూమ్ కూడా అంతా కొంచెం నీట్ నీట్గా చేశాను. ఇల్లు నీట్గానే ఉంటుందిలే. ఇంకొంచెం ఎవరైనా వస్తున్నారంటే ఇంకొంచెం ఎక్కువ నీట్గా చేస్తాం. మంచం దగ్గర ఎక్కువగా మావయ్య వాళ్ళు ఉంటారు, వాళ్ళ థింగ్స్ ఉంటాయి కాబట్టి మంచం మనం ఖాళీ చేసేసామంటే కొంచెం వాళ్ళకి ఫ్రీగా ఉండిద్ది. ఆ చీరలు ఎలాగో లోపల పెట్టి ఎవరైనా ఆర్డర్ చేస్తే అప్పుడు ఇవ్వచ్చులే అని చెప్పి. పద. అసలు ఎంత చల్లగా ఉంటుందో అసలు బాబోయ్, చల్లగా ఉంటుంది అసలు. ఈ పిల్లోడేమో పద్దాడ లోనికి బయటికి డోర్లు తీసి దోమలన్నీ ఇంట్లోకి తెప్పించేస్తున్నాడు. చెప్తే వినడు అసలు. ఎవ్వరు బయట కూడా ఉండట్లేదు ఇప్పుడు. haviతో ఆడుకోవడానికి కూడా ఎవ్వరు రావట్లేదు. చాలా బోర్ కొడుతుంది నిజంగా. పిల్లలు వచ్చినప్పుడే బాగుంది నాకు మాత్రం.
ఈరోజు ఆలోచింది
అవును నాన్న.
ఈరోజు ఆలోచింది
తాడొచ్చిందా?
వాళ్ళు కాదు, వాళ్ళది
మరెవరు వాళ్ళదా?
దశ వాళ్ళు
దేవాంశ్ జషు వాళ్ళదా? కాదు తల్లి, పైన వేరే వాళ్ళది, మంద కాదు. ఓకేనా?
పైన కాదు ఆలోచి
సరే తల్లి. ఆమ్లెట్
పుట్నాలు ఉన్నాయి, పుట్నాలు ఏమన్నా తెస్తావా? మళ్ళీ ఇంకా బయలుదేరిపోయి ఉంటారు.
అల్లోకే
పదయింది.
ఆ?
మల్లోకే
వెరీ గుడ్ నానా. ఏ తిరుపతిలో దొరకవా బాబు? నన్ను మోసుకురావాలా?
ఇది చెప్పు.
సో నేను seed cycling అయితే స్టార్ట్ చేయబోతున్నా. పీరియడ్స్ రాగానే seed cycling start చేస్తే త్రీ మంత్స్లో కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయంట. ఆల్రెడీ నాకు సజెషన్ ఇచ్చారు. లాస్ట్ టైం నాకు నేను విజయవాడలో ఉండడం నాకు కుదరలేదు. సో ఇప్పుడు నాకు పీరియడ్స్ వచ్చేసినాయి కాబట్టి నేనైతే స్టార్ట్ చేస్తున్నా. అండ్ నాకు నిన్న ఒక కామెంట్ కూడా వచ్చింది, పప్పాయ తింటున్నారు కదా పీరియడ్స్ వచ్చేస్తే ఒకవేళ కన్సీవ్ అయినా తెలియదు కదా అని చెప్పి. సో పండిన పప్పాయ తింటే కన్సీవ్ అయినా సరే మనకేమో అబార్ట్ కానీ పీరియడ్స్ రావడం కానీ జరగదు. సో ఇక్కడ ఇంతలోపు havi గారు క్యాబేజీని అయితే అటు ఇటు ఇసిరి ముక్కలు తొక్కులు మొత్తం పీకి పారేస్తున్నాడు. నేను వచ్చేసి pumpkin seeds and flax seeds, నువ్వులు అండ్ సన్ఫ్లవర్ సీడ్స్ అయితే తెప్పించా. సో క్యాబేజీ తీసి పైన పెట్టానని దాన్ని అయితే తీయడానికి ఎంత ట్రై చేస్తున్నాడో. నేను వచ్చేసి flax seeds first day one నుంచి డే ఫోర్టీన్ పీరియడ్స్ వరకు morning evening one spoon flax seeds, one spoon pumpkin seeds అయితే తినాలి. లేదు మీరు అలా తినలేకపోయినా సరే రో I mean roast మాత్రం చేయకూడదు, డైరెక్ట్గా తినాలి. నేను ఇది భార్గవి ముచ్చట్లు ఛానల్లో చూసే చేస్తున్నాను. మీరు ఆల్రెడీ నాకు సజెషన్ ఇచ్చారు కదా, నాకు ఇన్నాళ్ళు కుదరలేదు. ఇప్పుడు కొంచెం పీరియడ్ రెగ్యులర్ అనిపించింది. సో కొంచెం హెల్దీ వేలో ఉంటూ ఇవన్నీ ఫాలో అయ్యి చూద్దామని చెప్పి స్టార్ట్ చేసా. ఒక స్పూన్ తోటి అయితే రెండు స్పూనులు తిన్నా. మీరు అలా తినలేకపోతే మిక్సీ పట్టేసుకొని ఒక స్పూన్ అయినా తినండి, అదొక స్పూన్ ఇదొక స్పూన్ కాకుండా. సో దాంతోపాటు మూన్ చార్జ్డ్ వాటర్ తాగితే కూడా చాలా మంచిది పీసీఓడికి. సో గ్లాస్ బాటిల్లో అయితే పెట్టుకొని బయట అయితే పెట్టేసుకోవాలి. నైట్ అంతా పెట్టేసి మార్నింగ్ లెగవగానే ఇదైతే తాగాలి. అండ్ ఆవు నెయ్యి ఒక స్పూన్ అయితే తినాలంట. అదైతే నేను ఎప్పుడూ ట్రై చేయాలి. మూన్ చార్జ్డ్ వాటర్ నేను తాగాను టూ థౌజండ్ ట్వంటీ నైన్టీన్ ఆ టైంలో. సో ఇప్పుడు మళ్ళీ ట్రై చేద్దామని స్టార్ట్ చేశాను.
చేది చేది నానా,
బయట ఉంది, బయట ఉంది.
మళ్ళీ వెళ్దాం. దోమలన్నీ ఇంట్లోకి వస్తున్నాయి, తలుపు తీ.
సో మొత్తానికి చూద్దాము, ఒక టూ త్రీ మంత్స్లో రిజల్ట్ కనుక వస్తే నేను ఏం ఫాలో అయ్యాను, ఎలా ఫాలో అయ్యాను, నాకు ఏది వర్క్ అయింది అనేది మీతోటి షేర్ చేసుకుంటాను. సో ఇక్కడ షింక్ అయితే బ్లాక్ అవుతూనే ఉంది. షింక్ అంతా క్లీన్ చేసేసుకున్నాను, అంట్లన్నీ క్లీన్ చేసుకున్నాను. సో ఇప్పటికైతే ఇల్లంతా శుభ్రం కూడా అయిపోయింది. రేపు అత్తయ్య వాళ్ళు వస్తారు. అత్తయ్య వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా వ్లాగ్స్ అనేవి కంటిన్యూ అవుతాయి. సో అవి మాత్రం ఆడుతూనే ఉన్నాడు. నియర్లీ లెవెన్ థర్టీ వరకు ఆడి అప్పుడు పడుకున్నాడు అనమాట. ఇక బుక్స్ స్టోరీస్ చెప్పమని చాలాసేపు చదువుకొని వాళ్ళ నాన్న పడుకోబెడితే అప్పుడు నిద్రపోయాడు. ఒక్కడే ఆడుకుంటున్నాడు. నాకైతే అది బాధగా ఉంది. అండ్ స్ప్రౌట్స్ కూడా ఉన్నాయి, ఇంకా అవి కూడా స్టార్ట్ చేద్దామని చెప్పి స్ప్రౌట్స్ కూడా నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నా. సో అదన్నమాట వ్లాగ్. నచ్చిందా? సో ప్రెగ్నెన్సీకి కన్సీవ్ అవ్వాలని ట్రై చేసేవాళ్ళు నాతో పాటు స్టార్ట్ చేసి చూద్దాము. ఎన్నాళ్ళు మనం ఈ జర్నీ స్టార్ట్ చేసాం కదా, ఎండ్ చేయకుండా నాకు కూడా కొంచెం పాజిటివ్గా ఉంటుంది. నేను షార్ట్ కూడా షేర్ చేస్తాను. లాంగ్ వీడియో రీచ్ కాకపోయినా షార్ట్ వీడియోతోనే రీచ్ అవుతుంది కాబట్టి. ఇంతే. ఈ వీడియో నచ్చిందా? Bye bye.